హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి తోటకూర, పెరుగు తోటకూర ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదిగోండి, బాగుందండి, చాలా లేతగా ఉంది. గ్రోబేగ్లో మొలిసిందన్నమాట. ఇది ఇవాళ హార్వెస్ట్ చేస్తానండి. అలాగే రెడ్ తోటకూర కూడా ఉంది చూడండి. రెడ్ తోటకూర అయితే ఎంత ఎంత మొక్కలు అయిపోయినాయో ఇదిగోండి. అవి మొలుస్తున్నాయండి, మనం వేయకుండా విత్తనాలు పడి. ఈ రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర ఇవాళ హార్వెస్ట్ చేస్తానండి. చాలా దిక్కులు మొలిసింది చూడండి, ఎంత బాగుందో. ఇదిగోండి, పువ్వు వస్తుంది కానీ మన దగ్గర విత్తనాలు ఉన్నాయి, అందుకని ఉంచట్లేదు. ఇంకా హార్వెస్ట్ చేసేసి ఫ్రై చేసుకోవచ్చని హార్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ గ్రీన్ తోటకూర, ఇది కూర, అది ఆకుకూర వేసే టబ్బులో మనం ఎరువు నింపామండి. ఎరువు కాదు, మామూలుగా మట్టి మిశ్రమం నింపాను ఆకుకూర వేసుకోవచ్చని. దాంట్లో ఇన్ని మొక్కలు మొలిసినాయి చూడండి, ఎంత బాగున్నాయో ఫ్రెష్గా పెరుగు తోటకూర. ఇదిగోండి, ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను. చాలా దిక్కులు ఉంది, మళ్ళీ తీసుకోపోతే మనం హార్వెస్ట్ చేయకపోతే ముదిరిపోద్దండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం పీకేస్తాను. ఇక్కడ కొత్తిమీర వేద్దామని నింపానండి, నింపితే తోటకూర వచ్చేసింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, లేతది. మొక్కతో సహా పీకేస్తున్నాను వేర్లతో. మళ్ళీ మనం ఆకుకూర వేసుకోవాలి కదా, అలా వస్తూనే ఉంటాయిలేండి ఎక్కడొకక్కడ. ఇదిగోండి, ఇది కూడా ఈ టబ్లో కూడా రెడ్ తోటకూర మొలిసింది, ఇది కూడా పీకేస్తున్నాను. అలాగే ఇక్కడ రెడ్ తోటకూర వచ్చింది చూడండి, పెద్ద పెద్ద మొక్కలు అయినాయండి. ఇక్కడ వంకాయ మొక్క నారేసానండి, అది వేద్దామని నింపితే తోటకూర వచ్చింది. ఇరిసేస్తానండి, రావట్లేదు వేర్లతో, తర్వాత పీకుతాను. ఇది వచ్చింది, అది పెద్ద మొక్క కదా, అది రాలేదు. ఇలా ఉంచేసామనుకోండి ఇంకా అలాగే చాలా పెద్ద మొక్కలు అయిపోతున్నాయండి. మనకి గ్రో బ్యాగులు కావాలి కదా, అయినా ముదిరిపోతే బాగోదండి తోటకూర. ఇక్కడ కూడా ఉంది, ఇదిగోండి, ఈ గ్రో బ్యాగులో, పెద్ద గ్రో బ్యాగులో మొలిసింది. అదిగోండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది కూడా పీకేస్తాను.
ఇది కూడా పీకేసి ఒకేసారి టేబుల్ మీద పట్టుకెళ్ళి చూపిస్తానండి. మొత్తం పీకేస్తున్నాను చిన్న మొక్కలతో సహా. ఇవాళ ఫ్రై చేసుకుందామని. అయినా గ్రో బ్యాగు కావాలండి. వంకాయ నారు ఎదిగింది, అది వేద్దామని. చూసారు ఎంత లావు మొదలైందో తోటకూర, ఎంత తోటకూర చూడండి ఫ్రెష్గా. ఇంకా ఇక్కడ ఉన్నాయండి, ఈ టబ్లో కూడా మొలిసినాయి. 8 అవుతప్పటికి ఎంత ఎండ వచ్చేస్తుంది చూడండి. ఉదయం తీస్తున్నాను వీడియో. ఇక్కడ మొలిసింది టమాటా మొక్క ఉన్న దగ్గర, ఇక్కడ మొలిసింది చూడండి. అది ఎంత ఫ్రెష్గా ఉందో ఇదిగోండి. ఇంకా ఎక్కడెక్కడ ఉందో అదంతా పీకేస్తానండి ఇవాళ. అవి కూడా తెద్దాం. చూసారా ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లవరు ఎల్లో కలరు నాసు గులాబీ స్టాండ్లో పెట్టాను కదా, ఎంత బాగా పూస్తున్నాయి చూడండి. ఎండాకాలం కూడాను అన్ని కలర్స్ ఉన్నాయండి. నాసు గులాబీ 5-6 కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగా పూస్తున్నాయో. నాసు గులాబీ అన్నమాట ఇవి. గడ్డి గులాబీ అంటారు, నాసు గులాబీ అంటారు. ఇదిగోండి వైట్ కూడా ఉంది. ఇదిగోండి వైట్ ఎల్లో ఎంత బాగుందో. ఎల్లో కూడా బాగుంది చూడండి. ఇప్పుడు ఉన్న హార్వెస్ట్ చేద్దాం తోటకూర. అక్కడక్కడ ఉందండి. ఇవన్నీ బెండండి కొత్తగా వేసినవి. చూసారా, ఈ లైన్ అంతా మార్చేసానండి. దీంట్లో కూడా బెండలో కూడా మొలిసింది తోటకూర. ఎక్కడంటే అక్కడ మొలుస్తున్నాయండి. ఇవన్నీ టేబుల్ మీద పట్టుకెళ్ళి మీకు చూపిస్తానండి. చాలా ఉంది. ఇదిగోండి మొక్కలు అయితే ఇలాగున్నాయి ఎండకి. రెడ్ తోటకూర, అలాగే గ్రీన్ తోటకూర ఇంకా ఉందండి, పీకుదాం. మళ్ళీ అలా వదిలేస్తే ముదిరిపోద్ది కదా.
ఇక్కడ ఉందండి ఫ్రిడ్జ్లో. ఉన్న మొక్కలకి బలం రాకుండా ఎక్కడైతే అక్కడ మొలుస్తుందండి. చూసారా ఎంత పెద్ద అయిందో ఫ్రిడ్జ్లో. ఇదిగోండి ఇక్కడ నుండి మొదలు వంకాయ నారు కూడా ఎదిగిందండి చూడండి. ఇప్పుడు వెయ్యాలి, గ్రో బ్యాగులు నింపేము. వంకాయ నారు ఇక్కడే ఉంది, ఇదిగోండి ఇక్కడ వచ్చింది. నారు పోసాను ఫ్రిడ్జ్లో, ఎంత బాగా వచ్చిందో. ఇక ఫ్రిడ్జ్లో కూడా పీకేస్తానండి తోటకూర, లేకపోతే బీర మొక్కలకి బలం ఉండలేదు. ఇదిగోండి బీర ఇప్పుడే పిందులు వస్తున్నాయి, కొత్తగా వేసిన బీర. ఇలాంటివి ఉండడం వల్ల మనకి తోటకూర బలం అంతా తీసుకుంటుందండి. ఇదిగోండి ఎంతెంత లావు మొదలైనయో. మనం ఎరువు వేస్తాం కదా, దానివల్ల బాగా వస్తుందండి తోటకూర. అన్నిట్లో మొలుస్తుంది, ఎక్కడైతే అక్కడ. చాలా తోటకూర వచ్చిందండి. ఇదంతా బచ్చలండి, కుండీలో డ్రమ్లో బచ్చలే మొలిసింది. ఇదిగోండి ఎంత బాగా మొలిసిందో. ఇది కూడా ఒక రోజు పప్పులో వేయాలి, హార్వెస్ట్ చేయాలి. ఇదిగోండి తోటకూర ఇవాళ హార్వెస్ట్. ఇదిగోండి ఇది పెరుగు తోటకూర అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత మనకి ఫ్రైకి సరిపోద్ది. ఇది రెడ్ తోటకూర, ఇది కూడా ఎక్కువ వచ్చింది చూడండి, ఫ్రెష్గా ఉంది. చూసారు కదండి ఈరోజు వీడియో. మన తోటకూర మనకు వద్దన్న మొలుస్తుంది అక్కడక్కడ కుండీల్లో. మనకి ఇంకేం కావాలండి, ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. లేత కూర, మొక్క కూర కదా, లేతది చూసారా ఎంత బాగుందో. ఇలాగ మనం ఫ్రెష్ కూర ఒక్కసారి వేస్తే చాలండి విత్తనాలు ఇంకా అలా మొలుస్తూనే ఉంటాయి. తోటకూర మాత్రం ఒకసారి విత్తనాలు వేస్తే అన్ని కుండీల్లో వచ్చేస్తాయి మనం వేయకుండానే. అంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.